సో ఇప్పుడు ప్రజెంట్కి వస్తున్న మార్కెట్కి కొత్త మిర్చి వచ్చేసి సో ఎక్స్పోర్ట్లు పనికిరాదని స్పైసెస్ బోర్డు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ వస్తున్న మార్కెట్కి కర్నూలు, ఐజా, అలంపూరు, అలాగే వచ్చేసి ఇటు మన మైబాదు, వరంగల్, ములుగు జిల్లాల నుంచి ఖమ్మం మార్కెట్ కానీ, ఇటు వరంగల్ మార్కెట్ కానీ, ఇటు ఇటు హైదరాబాద్ కానీ, తర్వాత గుంటూరు మార్కెట్ కానీ సో రావడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఏసీలో పెట్టుకున్న స్టాక్ అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే మార్కెట్ మూమెంట్ అవ్వడం జరుగుతుందని చాలామంది విశ్లేషకులు కానీ మార్కెట్ సిబ్బంది కానీ అందరూ కూడా విశ్లేషించడం జరిగింది. సో అయినప్పటికీ కూడా మార్కెట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ టచ్ అవ్వడం జరిగింది, కానీ ఇంకా ముందుకు వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. సో దీనికి అన్నిటికీ కారణం చూసుకుంటే మెయిన్ చై మెయిన్గా చైనా ఎక్స్పోర్ట్లు లేకపోవడం, సో అంతర్గత సమస్యలు రావడం, సో వాళ్ళు ఉన్నటువంటి బాణాసంచ అంటే లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే ముప్పై వేలు మార్కెట్ రీచ్ అవ్వడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ మన యొక్క సబ్స్క్రైబర్లు కావచ్చు, మన వ్యూవర్స్ కానీ చాలా మంది కూడా ప్రాఫిట్ అవ్వడం జరిగింది. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే మార్కెట్ మూమెంట్ చూసుకున్నట్లయితే సో కొత్త మిర్చి కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మిర్చి చూసుకున్నట్లయితే సో ఈ యొక్క ఇరవై మూడు ఇరవై నాలుగు క్రాప్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే సో వాటర్ లేకపోవడం, బొబ్బర్లు గ్రౌండ్ లెవెల్లో, సో మొన్న మల్చింగ్ తుఫాన్ వల్ల సో తాలుగా శాతం మార్కెట్కి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో మార్కెట్కి మెయిన్ డిసైడింగ్ ఫ్యాక్టర్ వచ్చేసి రైతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో రైతు వారీగా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఫ్యాక్టర్స్ మీద మార్కెట్ మీద పనిచేయడం జరుగుతుంది. సో గ్రౌండ్ లెవెల్ నుంచి తోటలు బాగున్నాయని కానీ, లేకపోతే మార్కెట్కి రావడం కానీ, తర్వాత వచ్చేసి ఈ యొక్క నిమ్ములు కానీ, సో వానకు పడ్డ కాయలు కానీ ఇవన్నీ కూడా మార్కెట్కి నిమ్ములు తీసుకొస్తే మార్కెట్ తోసే అవకాశం ఉంది, చాలా ధరలు కిందకు దింపే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. ఎందుకంటే సో గత రెండు రెండు నెలలు వచ్చే అవకాశం బాగా సరుకుంది కాబట్టి సో తేజాలు కావచ్చు, నెంబర్ ఫైవ్లు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, సో గత జ జనవరి ఫిబ్రవరి మాసాల్లోకి అయితే సరుకు వచ్చే బాగా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్కి దాదాపుగా వచ్చేసి గుంటూరు మార్కెట్ కావచ్చు, సో గుంటూరు మార్కెట్ సోమవారం గురువారం వచ్చేసి దాదాపుగా ముప్పై వేలు టిక్కీ అయితే వచ్చే అవకాశం అయితే సోమవారం అలాగే గురువారం ఉండడం జరుగుతుంది. So Hindupuram market, Kurnool market, Adoni market, so ప్రధానంగా రాయలసీమ ఏరియాలో కావచ్చు, సో ఉన్నటువంటి ఈ యొక్క గుంటూరు కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న మార్కెట్లు కావచ్చు, సో అన్ని మార్కెట్లో కూడా సో ఎక్స్ట్రా సూపర్ డిలక్స్ ఉన్నట్లయితే క్వాలిటీస్ బట్టి మార్కెట్ మూమెంట్గా ముందుకు సాగడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో అన్ని రకాలకు కూడా ఒక ఐదు వందల నుంచి ఒక ఎనిమిది వందల వరకు ధర కొంచెం మందం అవడం జరిగింది. సో మందం అవడానికి ముందుగా కారణాలు చూసుకున్నట్లయితే సో ఏ స్టీల్ నుంచి రైతులందరూ కూడా స్టాక్ అంటే ఉన్నటువంటి సరుకు ప్రజెంట్ ఇంత మార్కెట్ హెవీ మార్కెట్ ఉన్నప్పుడు కూడా రైతులందరూ కూడా సో చాలామంది అమ్ముకోని పరిస్థితి అయితే ఉంది. మెయిన్ రీజన్ వచ్చేసి సో పంటలు లేవు కాబట్టి సో క్రాప్ సిచ్యువేషన్ లేదు. లాస్ట్ ఇయర్ మంచి ధరలు హెవీగా వెళ్ళడం జరిగింది. సో ఆ యొక్క మూమెంట్లో రైతులందరూ కూడా వెయిట్ చేసి మార్కెట్ వస్తుందని చాలామంది రైతులు కూడా ఆశ ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. సో చాలామంది రైతులు కూడా అమ్ముకోవడం జరిగింది. సో మెయిన్గా వచ్చేసి వ్యాపారస్తుల స్టాకులు కావచ్చు, సో ఈ యొక్క ఐటీసీ కంపెనీ స్టాకులు కావచ్చు, సో ప్రధానంగా ఉన్నటువంటి స్టాకులు వివరాలు చూసుకున్నట్లయితే సో ఆంధ్ర తెలంగాణ స్టాక్ ఎలా ఉంది, సో కర్ణాటక నుంచి ఎంత మిర్చి వస్తుంది, సో కర్ణాటక పరిస్థితులు ఏంటి, సో గుజరాత్ సంబంధించి ఎలా ఉంది, సో మహారాష్ట్ర మధ్యప్రదేశ్ సిచ్యువేషన్ ఎలా ఉంది, సో వీటి సిచ్యువేషన్ ఆధారంగా బేస్ చేసుకొని ఆంధ్ర తెలంగాణ మిర్చి డిమాండ్ పరంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణ మిర్చికి మంచి ధర కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత సంవత్సరాలు ఈ మాదిరిగా ఇదే సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే సో స్టడీ మార్కెట్ కొనసాగినప్పటికీ కూడా సో కొత్తగా వచ్చేటువంటి మిర్చి వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు వరకు అయితే లాస్ట్ ఇదే రోజుల్లో కొనడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితిలో చూసుకున్నట్లయితే ఇరవై మూడు వేలు ఇరవై మూడు వేల ఐదు వందలు కూడా పెట్టి కొనుగోలు చేస్తున్న ఉంది. ఎందుకంటే super deluxe medium medium best ఉన్నట్లయితే సో ఈ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. క్వాలిటీస్ బట్టి మార్కెట్ రేజ్ అవ్వడం జరుగుతుంది. సో ఉన్నటువంటి మార్కెట్ సో రైతులందరూ కూడా ఒకటే చెప్తున్నాండి, సో వచ్చేటువంటి సంక్రాంతి పండగ సీజన్ ముందు కాబట్టి సో ఈ ఈ సిచ్యువేషన్లో రైతులందరూ కూడా నిమ్ములు కానీ రెయిన్ టచ్ క్వాలిటీస్ కానీ సో ఇలాంటి క్వాలిటీస్ ఎక్కువగా మార్కెట్కి తీసుకొస్తే మార్కెట్ మీద ఎఫ్లే రిప్లై అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సరుకు ఆటోమేటిక్గా లక్ష రెండు లక్షల సరుకు మార్కెట్కి దోసుకుంటూ వస్తుంటే మార్కెట్ దింపే అవకాశం అయితే సో ఉంది. సో ఆంధ్ర తెలంగాణ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం చూసుకున్నట్లయితే సో విస్తీర్ణం పెరిగిందండి. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే పత్తి వేసే వాళ్ళు మొత్తం కూడా ఈ సంవత్సరం పత్తి వేయకుండా మిర్చి వేశారని చెప్పుకోవచ్చు. మిర్చి వేసినప్పటికీ కూడా సాగర్ బెల్ట్ లేకపోవడం, ఈ యొక్క కర్ణాటక అలాగే ఈ యొక్క మన కర్నూలు ప్రాంతాలలో కూడా చాలా వరకు నేను వీక్షించడం జరిగింది వెళ్ళి కూడా. సో చాలా వరకు అయితే అక్కడ నుంచి దిగుబడులు తక్కువ వచ్చే అవకాశం ఉంది. సో విల్టు అలాగే ఈ యొక్క బొబ్బర్లు అలాగే ఇప్పుడు ప్రజెంట్ నల్లి సమస్యలు వెంటాడుతున్న పరిస్థితి. సో అలాగే ఎప్పుడు కూడా ఏని కడప జిల్లాలో కూడా మైదుకూరు, పొద్దుటూరు యొక్క ప్రాంతాలలో కూడా హెవీగా మిర్చి కల్టివేషన్ చేయడం జరిగింది. సో విస్తీర్ణం పెరిగిందండి. సో ఇటు చూసుకున్నట్టయితే కడప, ఇటు మన ఖమ్మం జిల్లాలో సూర్యాపేట, నల్లగొండ, ములుగు, జ జగిత్యాల్, జయశంకర్, భూపాలపల్లి ఈ యొక్క గద్వాల్, సిరిసిల్ల ఈ యొక్క ప్రాంతాలు మెయిన్ బెల్ట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో బాగా పడిందని చెప్పుకోవచ్చు. పడినప్పటికీ కూడా రెండు రెండు మెయిన్ రకాలు ఆరుమూరు ఆరుమూరు సెగ్మెంట్ వచ్చేసి రెండు వేల విత్తనాల ప్యాకెట్ ఫెయిల్ అవ్వడం జరిగింది. So E S three five zero కూడా ఈ యొక్క సీడ్ ఫెయిల్ అవ్వడం జరిగింది. సో మన మేళ్లచెరువు ఇటు నా కోదాడ దగ్గర మేళ్లచెరువు ప్రాంతాల్లో పదిహేను వందల మంది రైతులు కూడా సో చాలా మంది రైతులు కూడా ఈ యొక్క కలెక్టర్ గారికి కావచ్చు, ఇటు వత్సవాయి, జగ్గయ్యపేట యొక్క మండలాల్లో కూడా U S three five zero fail అవ్వడం జరిగింది. సో మాకు సంబంధించిన రైతులు కానీ సో మా యొక్క రిలేటివ్స్ కూడా చాలా మంది ఈ యొక్క సీడ్ సంబంధించి ఫెయిల్ ఫెయిల్ అయిపోయిందండి. సో నాందారి సెగ్మెంట్లు కావచ్చు, సో అన్నీ కూడా కొంచెం పర్లేదండి, బాగా వచ్చాయి దిగుబడులు కూడా. సో తేజ సెగ్మెంట్ చూసుకున్నట్టయితే యశస్విని కావచ్చు, మేజర్గా వేసినటువంటి రకాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఆరుమూరు సెగ్మెంట్కి సంబంధించి వచ్చేసి పదిహేను వందల విత్తనం అయితే కొంచెం ఫీల్డ్ పర్వాలేదని చెప్పి పర్వాలేదండి. సో ఇక పల్నాడు, గుంటూరు జిల్లాల్లో చూసుకున్నట్లయితే సో ఇక మంచి తుఫాన్ పడడం వల్ల సో పడ్డటువంటి కాపు అంటే ఏదైతే నాలుగు కాయలు పడ్డాయో మళ్ళీ ఈ వాన పడటం వల్ల మళ్ళీ తొక్కుకొని మళ్ళీ ఈ యొక్క వాటర్ పెట్టుకొని మళ్ళీ మందులు స్ప్రే చేసి మళ్ళీ ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ఈ యొక్క రా ఈ యొక్క జిల్లాల్లో అయితే ఉండడం జరిగింది. సో మేజర్గా తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నట్టయితే గత పది రోజుల నుంచి తోటలు మారిపోవడం జరుగుతుంది. సో ఇక బోనకల్లు, ఖమ్మం, ఈ యొక్క కొనిజర్ల, ఈ యొక్క వైరా మండలాల్లో చూసుకున్నట్లయితే సో ఈ యొక్క తామర పురుగు, ఈ యొక్క నల్లి ఉధృతి వలన దాదాపుగా వచ్చేసి వేల ఎకరాలు వచ్చేసి రోజు రోజుకి మొహం మారడం జరుగుతుంది. సో వాటర్ పెట్టినప్పటికీ కూడా, మందులు స్ప్రే చేసినప్పటికీ కూడా తోటలో ఒక విధమైనటువంటి మార్పుకి లోనవ్వడం జరుగుతుంది. సో దీనికి అనుగుణంగా చూసుకున్నట్లయితే సో పల్నాడు ఏరియా నుంచి చూసుకున్నట్లయితే మనకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్, మనకున్న వ్యవసాయ అధికారులు వచ్చినటువంటి రిపోర్ట్ చూసుకున్నట్లయితే సో అక్కడున్న పరిస్థితులు, సో లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి దిగుబడులకి ఒక పది శాతం తగ్గినా కానీ సో ఆల్మోస్ట్గా అదే దిగుబడులు వచ్చే అవకాశం ఉందని కూడా సో అభిప్రాయపడడం జరిగింది. సో ఖమ్మం జిల్లా కావచ్చు, ఇటు ఉన్నటువంటి తెలంగాణ మెయిన్ బెల్ట్ చూసుకున్నట్లయితే తోటల పరిస్థితులు అయితే ఇప్పుడున్న పరిస్థితులు నల్లి తగలటం, అలాగే ఈ యొక్క బొబ్బర్లు ఈ యొక్క సమస్యలతో విల్టు సమస్య బాగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క విల్టుకి చాలా మంది రైతులు కూడా ఇబ్బంది పడి ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే సో డైకోడర్మా విరిడి కావచ్చు, సూడోమోనాస్ కానీ ఇలాంటివి వాడుకొని ముందుకు వెళ్ళాలి. ముందు ఫస్ట్ వేసుకునేటప్పుడు దుక్కిలో సో ఈ విధమైనటువంటి ఉందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా సో ఆంధ్ర తెలంగాణ క్రాప్ సిచ్యువేషన్ బాగా సిచ్యువేషన్ గురించి ఉంది. అలాగే సో ప్రజెంట్ ఉన్న ఇబ్బంది చూసుకున్నట్టయితే సో పర్వాలేదు, ఈ యొక్క నల్లి ఎఫెక్ట్లు తయారైనా కానీ సో ఈ విధమైన ఈ విధమైనటువంటి ఉన్నా కానీ సో ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి రైతులు కూడా కొంచెం ఎంతో కొంత దిగుబడులు అయితే తెచ్చే ఆస్కారం అయితే సో మార్కెట్ మీద ఉంది. తర్వాత చూసుకున్నట్టయితే కర్ణాటక. సో కర్ణాటక చూసుకున్నట్టయితే ఆల్మట్టి కావచ్చు, ఈ సంబంధించి ప్రాజెక్టుల నుంచి మార్కెట్కి వచ్చేసి ఉన్నటువంటి సరుకు కావచ్చు, డబ్బీ కావచ్చు, ఈ సర్పాన్ బ్యాడ్కి, కేడి, ఈ ఇవన్నీ కడ్డీ బ్యాడ్కి రకాలు కూడా మార్కెట్కి వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా డబ్బీ వచ్చేసి నలభై మూడు వేల వరకు రన్ అవ్వడం జరుగుతుంది, టూ జీరో ఫోర్ త్రీ. అలాగే వచ్చేసి ఈ యొక్క కడ్డీ బ్యాడ్కి వచ్చేసి ఇరవై ఏడు వేలు, సర్పాన్ బ్యాడ్కి ఈ రకాలైతే మార్కెట్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. సో కర్ణాటక నుంచి తేజ సెగ్మెంట్లు మార్కెట్కి వచ్చేసి దాదాపుగా వచ్చేసి ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల టిక్కీలు కర్ణాటక నుంచి గుంటూరు మార్కెట్కి రావడం జరుగుతుంది. సో కర్ణాటక నుంచి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు. అలాగే మన గుంటూరు ప్రాంతం చూసుకున్నట్టయితే కర్నూలు, ఐజా, అలంపూరు ఈ సంబంధించి చూసుకున్నట్టయితే ఒక పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల టిక్కీ సో మార్కెట్కి రావడం జరుగుతుంది. సుమారుగా మార్కెట్ ప్రజెంట్ వచ్చేసి వా అంటే three days three days gap ఇచ్చి ఎక్కువగా మార్కెట్కి రావడం జరుగుతుంది కాబట్టి సో ఆల్మోస్ట్ ఆల్గా తేజ రకాలు చూసుకున్నట్టయితే ఇరవై రెండు వేల వరకు అయితే కొత్త మిర్చి కొనసాగడం జరుగుతుంది. సూపర్ డీలక్స్ ఉన్నట్టయితే వాంటింగ్ ఉన్న క్వాలిటీకి ఒక రూపాయి పెట్టి కొనుగోలు చేయడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా ఉంది. సో తాలు సిచ్యువేషన్ చూసుకుంటే సీడ్ తాలు వచ్చేసి వాంటింగ్ ఉన్న క్వాలిటీ మిక్సింగ్లు కానీ, ఎందుకంటే వాన పడ్డది కాబట్టి ఫస్ట్ పడ్డ కాయలు ఎక్కువగా మందులు కొట్టి అలాగే ఇబ్బంది చేస్తారు కాబట్టి సో ఈ ఎక్స్పోర్ట్కి వెళ్ళవండి. మెయిన్గా వచ్చేసి ఈ రకాలు చూసుకున్నట్లయితే సో ఈ మసాలా కంపెనీలకి వెళ్ళడం జరుగుతుంది. సో మసాలా కంపెనీలు ఘాటుతనం ఎక్కువగా ఉండడం జరుగుతుంది కాబట్టి రెస్టారెంట్లు కావచ్చు, ఈ యొక్క డీమార్ట్ కంపెనీ ఈ దానికి తయారు చేయడానికి ప్రధానంగా ఈ యొక్క <clears throat> వాడడం జరుగుతుంది. సో ఇటు ఈ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఫర్దర్ పాయింట్ చూసుకున్నట్లయితే తేయతాలు తేయతాలు కావచ్చు, మిక్సింగ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక పదమూడు వేల నుంచి పదిహేను వేలు, ఏసీ తాలు వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు వరకు అయితే వేయడం జరుగుతుంది. మిక్సింగ్ ఉన్నట్లయితే కలగలుపు, అలాగే గర్భాలు పోయిన ఉన్నట్లయితే ఇరవై వేలు లోపల కూడా సో వేయడం జరుగుతుంది. ఈ విధంగా సిచ్యువేషన్ కొనసాగడం జరుగుతుంది. సో ఇక గుజరాత్ సిచ్యువేషన్ చూసుకుంటే గుజరాత్ నుంచి మనకు మెయిన్గా వచ్చేసి పచ్చిమిర్చి గత సెప్టెంబర్ నవంబర్ నెలలో రావడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి మార్కెట్కి వచ్చేసి అక్కడ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు బస్తా, గోండా నుంచి పదమూడు వేల నుంచి పద్నాలుగు మార్కెట్కి రావడం జరుగుతుంది. సో సో ఇక ఎంపీ నాగ్పూర్ కావచ్చు, ఇక తర్వాత మన ఎంహెచ్ నాగ్పూర్, ఎం ఎంపీ బేడియా మార్కెట్లకి దాదాపుగా మార్కెట్ నుంచి వచ్చేసి సో యావరేజ్గా వారానికి వచ్చేసి ఒక లక్ష టిక్కీ రావడం జరుగుతుంది. నాగ్పూర్ మార్కెట్ కూడా సేమ్ సిచ్యువేషన్ రావడం జరుగుతుంది. సో ప్రధానంగా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఒక యాభై వేల టిక్కీ మన యొక్క బేడియా మార్కెట్కి తగ్గడం జరిగింది. సో దానికి అనుగుణంగానే సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో Bangladesh parties, Malaysia parties, Bhutan, అలాగే శ్రీలంక పార్టీస్ కావచ్చు, కొలంబో పార్టీలు కావచ్చు. సో ఈ విధంగా అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ కావచ్చు, ఫర్దర్గా స్టెప్స్ కావచ్చు, ఉన్నటువంటి బేడియా మార్కెట్, అలాగే గుజరాత్ సిచ్యువేషన్, మన ఆంధ్ర తెలంగాణ క్రాప్ సిచ్యువేషన్, అలాగే మార్కెట్లకు సరుకు ఏ విధంగా వస్తుంది, సో మార్కెట్ మీద ఇన్ఫ్లుయెన్స్ ఎలా పడడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏసీలో పెట్టుకున్న స్టాక్ రైతులు ఉన్నట్లయితే అంటే మార్కెట్ ప్రజెంట్ ఉన్న కొత్త మిర్చికి అయితే ఎక్స్పోర్ట్ వెళ్ళడం లేదు. ఉన్నటువంటి ఏసీ స్టాక్ అయితే పాత మార్కెట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఘోరంగా అయితే పత్తి ధరలు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఆరు వేల ఆరు వందల యాభై రూపాయల నుంచి ఆరు వేల ఏడు వందలు, ఆదోని మార్కెట్లో ఏడు వేలు. సో కేసముద్రం, గుంటూరు, ఖమ్మం, వరంగల్ ఈ యొక్క ప్రాంతాలలో సో పత్తి ధరలు చాలా క్షీణించాయని చెప్పుకోవచ్చు. ఘోరంగా సిచ్యువేషన్ అయితే రైతుల ముందు ఉంది. పెట్టుబడి పెట్టుబడులు రావు. ఈ యొక్క పత్తి తీపిచ్చినా కానీ మూడు వేల నుంచి నాలుగు వేల కింటాకు అయితే అవడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే కాటన్ సిచ్యువేషన్ ఆధారపడిందని చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్గా రైతులందరూ కూడా సో ఈ యొక్క నల్లి కావచ్చు, సో ఈ యొక్క బొబ్బర, ఈ యొక్క విల్టు సమస్యలు వెంటాడుతున్నాయి కాబట్టి సో ఫర్దర్ స్టెప్స్ తీసుకొని మంచి మంచి మందులు వాడుకొని మంచి దిగుబడులు తీస్తారని మన యొక్క ఛానల్ నుంచి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దానికి అనుగుణంగా సో సీజన్లో కూడా మంచి మార్కెట్ ఉండాలని, సో రైతులందరూ కూడా ఒక ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేలు స్టడీ అయ్యే అవకాశం అయితే మార్కెట్ ఉంది. సో హెవీగా సరుకు వస్తే మాత్రం దానికి మనం ఏం చేయలేం. సో దానికి వ్యాపారులు ఆడే జిమ్మిక్కులు కావచ్చు, మ్యాజిక్లు కావచ్చు, బేర్ సిచ్యువేషన్ వాళ్ళ చేతిలో మార్కెట్ ఉండదు కాబట్టి, ఎందుకంటే తా అంటే తందాన అనే సిచ్యువేషన్కి అయితే ఉండదు కాబట్టి సరుకు ఎక్కువ వస్తే మాత్రం దానికి మనం ఆ యొక్క ఫర్దర్ స్టెప్స్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి అనుగుణంగా ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాత్రం మార్కెట్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫోర్ అమ్మితేనే రైతులు గిట్టుబాటు అయ్యే అవకాశం. ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్ కాబట్టి మందులు కావచ్చు, కోత కూలి ఐదు వేలు పోవడం జరుగుతుంది, కౌలు కానీ ఇవన్నీ లెక్కేసుకుంటే మాత్రం రైతుకైతే మిగిలే అవకాశం అయితే ఏమీ ఉండదు కావచ్చు. సో చైనా ఎక్స్పోర్ట్లు అయితే లేవు. సో చైనా ఎక్స్పోర్ట్లు ప్రధానంగా ఈ యొక్క మన బాంబులు కొనకపోవడం, బాణాసంచ లక్షల కోట్లు కూడా వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. సో మన బీజేపీ మోడీ గారి గవర్నమెంట్ వచ్చేసి వాళ్ళ మీద ఆంక్షలు పెట్టడం, సో ఈ యొక్క వాయు కాలుష్యం, ఈ యొక్క కాలుష్యాలు అయితే అని కూడా ఆంక్షలు పెట్టడం వల్ల సో మీరేం చేసేది, మేము మీ మిర్చి కొనమని వాళ్ళు సో బాహ్యటంగా చెప్పడం జరిగింది. సో ఎక్స్పోర్ట్ నుంచి జయశంకర్ కావచ్చు, మన ఎక్స్పోర్ట్లు సమాచారం కేంద్ర మంత్రి కూడా దాని చర్చలు జరపడం జరుగుతుంది. సో ఫర్దర్గా స్టెప్స్ ఏం తీసుకుంటారో మనకు తెలియదు. ఉన్నటువంటి సిచ్యువేషన్ ఈ విధంగా ఉంది. సో ఉన్న ఉన్నటువంటి సిచ్యువేషన్ చైనా ఆర్డర్లు అయితే తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు కాకపోయినా రెండు మూడు నెలలు అయినా పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే సో ఇట్లా ఇలాంటి గొడవలు ప్రతి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్కి ప్రతిసారి కూడా ఇలా వస్తూ ఉంటాయి. సో అన్నదమ్ముల మధ్య ఎన్ని గొడవలు మనం చూస్తూ ఉంటాం. సో అలాంటి సిచ్యువేషన్లు వస్తాయి. సో దీనికి అన్ని కూడా కూడా ఎక్స్పోర్ట్లు ఇంపోర్ట్స్ మీద కూడా సో వాణిజ్య లోటు కూడా కొంచెం ఇండియాకి కొనసాగడం జరుగుతుంది. సో ఇజ్రాయెల్ కావచ్చు, రష్యా కావచ్చు, సో అమెరికా, ఆస్ట్రేలియా, ఐరోపా, ఆఫ్రికా ఖండాలకు కూడా మనం మిర్చి వెళ్ళడం జరుగుతుంది. సో ప్రధానంగా చైనాకి వెళ్తేనే మార్కెట్ మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. సో వాళ్ళైతే డబ్బులు కాడ వెనకాలని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎక్స్పోర్ట్లు కూడా ఒక రూపాయి పెట్టి కొనే అవకాశం ఉంది. కాబట్టి సో ప్రతిసారి మనం అన్న చైనా గురించి ఎందుకు చెప్తున్నానంటే చైనాగా ఒక రూపాయి పెట్టి బాగా కొనుగోలు చేయడం, ఇవన్నీ కూడా స్టడీ మార్కెట్ కొన కొనసాగుద్ది. ఈ స్టడీ మార్కెట్లో కొనసాగే ఇతర దేశాల ఎక్స్పోర్ట్లు వేస్తారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మధ్యప్రదేశ్ పంట కావచ్చు, అలాగే మన ఆంధ్ర తెలంగాణ పంట కావచ్చు, సో ఇవన్నీ కూడా ప్రధానంగా బంగ్లాదేశ్ తేజ వెళ్ళడం జరుగుతుంది. సో బంగ్లాదేశ్ త్రూ చైనాకి వెళ్ళడం జరుగుతుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీని గుణంగా పాయింటింగ్ ఉన్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, మనకి హెల్ప్ చేస్తున్న బేయర్స్ కావచ్చు, మన వ్యాపారస్తులు కావచ్చు, సో వాళ్ళందరికీ కూడా సో కృతజ్ఞతలు చెప్తూ, సో మన ఛానల్ని ఇప్పుడు దాకా లైవ్ వీడియో లైవ్ చూసిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ, సో కొత్తగా చూస్తున్న రైతులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇతర రైతులకు కూడా తెలిసే అవకాశం ఉంది కాబట్టి సో ఉంటానండి, బాయ్.